గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము ఇరవై రెండవ శ్లోకం. రుద్రాదిత్యా వసవో ఏ చ సాధ్యా విశ్వేస్వినౌ మరుత శ్చోష్మవాశ్చ గంధర్వయక్షాసురసిద్ధ సంఘా వీక్షంతే త్వాం విస్మితాశ్చైవ సర్వే. ఏకాదశ రుద్రులను, ద్వాదశ ఆదిత్యులు, అష్టవసువులు, సాధ్యులు, విశ్వదేవతలను, అశ్వినీ కుమారులు, పితరులను, అట్లే గంధర్వ యక్ష అసుర సిద్ధ సముదాయమును సంభ్రమాశ్చర్యములతో నిన్నే దర్శించుచున్నారు. అర్జునుడు దివ్యచక్షువులతోటి లైవ్లో పరమాత్మ విశ్వరూప సందర్శనం చూస్తూ ఉన్నాడు. విరాట్ స్వరూపాన్ని, ఆ పరమాత్మ విరాట్ దేహాన్ని చూస్తూ ఏది కళ్ళతో చూస్తున్నాడో ఆశ్చర్యంతో, తన్మయత్వంతో, భక్తి శ్రద్ధలతోటి చేతులు జోడించి దానినే నోటితో పలుకుతూ ఉన్నాడు. మీకు గుర్తుందో లేదో, మనము విశ్వరూప సందర్శన యోగం చెప్పుకోవడానికి ముందు పదవ అధ్యాయం విభూతి యోగం చెప్పుకున్నాం చూసారు. విభూతి యోగంలో స్వామి ఏదైతే చెప్పాడో అవన్నీ కూడా ఇప్పుడు లైవ్లో ప్రత్యక్షంగా అర్జునుల వారు చూస్తున్నారు. వీళ్ళు దేవతలు, వీళ్ళు అసురులు, వీళ్ళు గంధర్వులు, వీళ్ళు సిద్ధులు, వాళ్ళు సాధ్యులు, వీళ్ళు మహర్షులు, వీళ్ళు యక్షులు, వాళ్ళు పితరులు, వీళ్ళు అశ్విని కుమారులు, ఇవన్నీ కూడా అర్జునుడికి ఎలా తెలుసు? అంతకుముందు ఇప్పుడు చూడలేదు కదా, ఎలా గుర్తుపట్టాడు అర్జునుడు? సందేహాలు రావాలని భగవద్గీత చదువుతూ ఉన్నప్పుడు మనము గబగబా ఈ అధ్యాయం చదివేశాము, ఆ తర్వాత హారతి కర్పూరం ఇచ్చేసి కృష్ణార్పణం అనుకున్నాము, మనకి అధ్యాయం చదివిన పుణ్యం వచ్చింది. అందుకు భగవద్గీత చదవాల్సిన అవసరమే లేదు. భగవద్గీత చదువుతున్నప్పుడు అడుగడుగున సందేహాలు రావాలి. అర్జునుడు ఎక్కడెక్కడో దేవలోకంలో, పితృలోకాల్లో, గంధర్వలోకాల్లో, యక్షలోకాల్లో ఉన్న రకరకాల వాళ్ళందరూ కూడా పరమాత్మ విరాట్ దేహంలో కనిపిస్తుండి ఎలా గుర్తుపట్టాడు? అర్జునుడు మామూలుగా మానవమాత్రుడై భూమి మీద ఆ పంచపాండవులలో ఒకడై కుంతిపుత్రుడై పుట్టాడు. కృష్ణుడు అంటే మొదటి నుండి చూస్తున్నాడు. వీళ్ళందరినీ ఎప్పుడు చూశాడు? పదవ అధ్యాయం విభూతి యోగంలో స్వామి స్పష్టంగా చెప్పాడు, గంధర్వులలో నేనున్నాను, యక్షులలో నేనున్నాను, సిద్ధులలో నేనున్నాను, సాధ్యులు, పితరులు, ప్రతి ఒక్కటి నేనున్నాను అని చెప్పుకోవచ్చాడు చూశారు. అవన్నీ ఇప్పుడు లైవ్లో అర్జునుడికి దర్శింపజేస్తున్నాడు కాబట్టి అర్జునుడు గుర్తుపట్టాడండి. ఈ మధ్యకాలంలో ఈ ఆధునిక విద్యా విధానం వచ్చిన తర్వాత మనకి ఓ ప్రయోగశాలలు ఉన్నాయి. ప్రతిదీ కూడా చెప్పి ఆ తర్వాత ఎక్స్పెరిమెంట్స్ అన్నీ కూడా ప్రాక్టికల్గా ప్రయోగాత్మకంగా చేయించి చూపిస్తూ గొప్పగా చదువులు చెప్తున్నామని లక్షల్లో ఫీజులు వేస్తున్నారే. అవన్నీ కూడా ఏదో విదేశాల ప్రకారము ఈ సిలబస్ లేదా విద్య రెడీ చేసి అందిస్తున్నాం కాబట్టి పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దుతున్నాము అని చెప్తున్నారే. ఈ విధమైన విద్యా విధానం మనకి పూర్వము ఆచార్యులే ఏర్పరిచారు. దానికి జగద్గురు జగదాచార్యుడు అయిన కృష్ణ పరమాత్మ ఈరోజు ప్రత్యక్ష నిదర్శనం భగవద్గీతలో. ముందు విభూతి యోగంలో చెప్పాడు, ఇది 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 అని సిలబస్ అంతా చెప్పాడు. తర్వాత విశ్వరూప సందర్శన యోగం పదకొండవ అధ్యాయంలో ప్రాక్టికల్గా లైవ్లో మొత్తం అంతా చూపిస్తున్నాడు. కాబట్టి అర్జునుడికి అదంతా కూడా గుర్తుపట్టడం చాలా తేలికైపోయింది, అర్థం చేసుకోవడం చాలా తేలికైపోయింది. రెండవది, ఇక్కడ అర్జునుల వారికి విశ్వాసం ఇంకా ఇనుమడించింది. ఏదో మనం కూడా చెప్పడానికి నాలుగు చెప్తాము, వింటారు, అయిపోతుంది. అలా కాదు, పరమాత్మ ఏది తాను చెప్పాడో అది ఆడంబరం కోసము గొప్పల కోసం చెప్పుకున్నది కాదండి. అంతా నేనే నిండి ఉన్నాను, ప్రతి ఒక్కరిలో కూడా నేనే ఉన్నాను. విశేషమైన వస్తువు, శక్తివంతమైన వస్తువు, అద్భుతమైనది ఏదైతే దేవతల్లో, గంధర్వులలో, యక్ష రాక్షసుల్లో కూడా ఉందో అదంతా కూడా నేను, నా ఐశ్వర్యము, నా విభూతి వలన, నా శక్తి వలన అవన్నీ ఏర్పడుతున్నాయి. ఇవన్నీ కూడా కంప్లీట్గా విభూతి యోగంలో ఏది స్వామి చెప్పాడో అంతకంటే ఇంకా అద్భుతంగా విశ్వరూపంలో ఈరోజు అర్జునుడు దర్శిస్తున్నాడు. స్వామి చెప్పింది విభూతి యోగంలో కొంతే. లాస్ట్లో చెప్పాడు స్వామి, నేను సంక్షిప్తంగానే చెప్తున్నాను అర్జున, మొత్తం చెప్పాలంటే నా వల్ల కూడా కాదయ్యా, నేను ఎంతటి వాడిని అన్న విషయం నేనే పూర్తిగా చెప్పలేను, నేను చెప్తుంది సంక్షిప్తంగానే అని చెప్పి నీవే చూసుకో అర్జున అనేసి చూపిస్తున్నాడండి స్వామి. మనకి కూడా ఈ శ్లోకం గొప్పగా జీవితంలో ఉపయోగపడుతుంది, గుర్తుపెట్టుకోవాలి. మనము పిల్లలు చదువుకోవడానికి ఏదైనా మంచి స్తోత్రం ఉందా? ఆ స్తోత్రం నేను చెబితే రోజు పిల్లలు బుద్ధిమంతులు అయిపోతారా? ఎన్ని రోజులు చదవాలి? ఇరవై రోజులు చదవాలా? నలభై రోజులు చదివాలా? చదివాక ఏం నైవేద్యం పెట్టాలి? కొబ్బరికాయ కొట్టాలా? వ్రతంలా చేయాలి? ఇలా రకరకాలుగా సందేహాలు వస్తూ ఉంటాయి కదా. సరే, స్తోత్రం ఏదైనా చదువుకోండి, ఏ దైవానికైనా మీరు దండం పెట్టుకొని పిల్లల్ని ఆశీర్వదించమంటే ఆశీర్వదించకుండా ఉంటారా చెప్పండి? ఇక్కడ నేను ఆ ప్రస్తావన తీసుకురావట్లేదు, కానీ ప్రాక్టికల్గా తల్లిదండ్రులు ఒక విషయం చెయ్యాలండి. పిల్లలకి చిన్నప్పటి నుంచే ఏదైనా ఒకటి చెప్పినప్పుడు వాళ్ళు దాన్ని అలా ఇమాజినేషన్ చేసుకుంటూ ఉంటారు, వాళ్ళ భావనల్లో దాన్ని ఊహించుకుంటూ ఉంటారు. దాన్ని మనం సమాజంలో ప్రాక్టికల్గా చూపించగలగాలి. ఆ విధంగా ప్రయత్నం చేయడం వలన గొప్ప సృజనాత్మక శక్తి, గొప్ప సూక్ష్మ బుద్ధి, ప్రతిదీ కూడా సమాజం నుండి తరచి చూసి నేర్చుకోవడం అనేది పిల్లల్లో బాగా అలవాటైపోతుంది. ఆ విధమైన గుణం అభివృద్ధి చెందుతుంది. మంచి సంస్కారాలు అలవాడతాయి పిల్లలకి. మంచి చెడు ఏమిటి, ధర్మము అధర్మము ఏమిటి, యుక్తాయుక్త విచక్షణ ఏమిటి అనేది పిల్లలు చిన్న వయసు నుండి తెలుసుకోగలుగుతారండి. అలా మనం పిల్లల్ని తయారు చేయగలిగామంటే వాళ్ళు చెడిపోతారేమో, పాడైపోతారేమో అని మనం ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఒక తేలిక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఒక చిన్నప్పుడే ఒక ఆవు కథ చెప్పామనుకోండి, ఒక కథ, దాంట్లో ఒక ఆవు ఉంది, ఒక దూడ ఉంది, ఒక కాకి ఉంది, ఇలా ఏదైనా కథ చెప్పామనుకోండి. ఆ కథ చెప్పినప్పుడు పిల్లలు ఏంటంటే ఆవు అంటే అది ఎలా ఉంటుంది ఇలా ఊహించుకుంటారు. తర్వాత మనం వాళ్ళని ఏదైనా బయటకు తీసుకెళ్ళినప్పుడు బయట ఏదైనా ఒక ఆవు కనిపిస్తే, దూడ కనిపించినప్పుడు ఆ కథలో ఆవు ఇదిగో ఇది ఆవు, అది దూడ, అది కాకి అని మరలా మనం చూపించగలగాలి. వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు, ఆ కథను ఊహించుకుంటారు. ప్రాక్టికల్గా ఆ కథలో ఆ గడ్డి మేస్తున్న ఆవు ఇలా చేసింది అని మనం చెప్పిన లైన్లో ఆవు ఇదా అని పిల్లలు గమనించగలుగుతారండి. అది మనమేదో పెద్దవాళ్ళమయ్యాక చెప్పుకోవడానికి తేలిగ్గా ఉంటుంది, కానీ పిల్లల బుద్ధి వికాసానికి బ్రహ్మాండంగా ఉపయోగపడే ఎక్స్పెరిమెంట్స్ ఇవన్నీ కూడా. ఇవన్నీ మనకి శాస్త్రాల్లోనే వచ్చినాయి, మన పెద్దవాళ్ళే ఇచ్చారు. దొంగతనం చేయడం చాలా తప్పు అంటే దొంగ అనేవాడు ఎలా ఉంటాడు?
ఈ ఇలా ఊహించుకుంటారు పిల్లలు. టీవీలో ఎవడన్నా ఒక దొంగని పోలీసులు పట్టుకొని అరెస్ట్ చేసి చూపిస్తున్నది వస్తుంది చూసారా, అది మరలా చూపించండి. దొంగతనం చేస్తే అలా అయిపోతారు, అందరూ అసహించుకుంటారు, ఎవరూ స్నేహం చేయరు, ఎవరూ దగ్గరికి రానివ్వరు, సమాజం మొత్తం బహిష్కరిస్తుంది, వాళ్ళ జీవితం పాడైపోతుంది. దొంగతనం చేసే వాళ్ళకి ఎవరు ఉద్యోగం ఇవ్వరు, ఎవరు కూడా చదువుకొనివ్వరు. ఈ విధంగా మరలా మనం టీవీ చూపించి చెప్పగలగాలి, న్యూస్ పేపర్లో చూపించి చెప్పగలగాలి, గుర్తుపెట్టుకోవాలి. దీనికి ఏంటంటే కాస్త పేషెన్స్, సహనం కావాలి పిల్లలకి నేర్పించుకోవాలంటే. వాళ్ళ మనసులో ఆ వయసుకి స్ట్రాంగ్గా అది పడిపోతుంది మనసులో, అమ్మో ఇలా అవుతుందా అని చిన్నప్పుడే మనసులో పడిందంటే వాళ్ళకి దాని జోలికి వెళ్లకుండా ఉంటారు. లవ్ జిహాదీ కేసుల గురించి ఆడపిల్లలకి టీవీల్లోనూ సోషల్ మీడియాలో వస్తున్నది చూపించాలి ప్రత్యేకంగా. ముందు మనం వివరించి చెప్పాలి, తర్వాత ప్రాక్టికల్గా రెండు మూడు వీడియోలు చూపించాలి. ఆడపిల్లల లాంటి ప్రేమలు లేచిపోవడాలు వాడి జోలికి పోకుండా ఉంటారు. అది చిన్న వయసు నుంచి అలవాటు చేయాలి. ప్రతిదీ మనం ఒకసారి విడమర్చి కూర్చోబెట్టుకొని చెప్పాలి. అలాంటి సన్నివేశాలు ఏవైనా కూడా బయట సమాజంలోనో టీవీలోనో సోషల్ మీడియాలో చూస్తున్నప్పుడు పిల్లల్ని కూర్చోబెట్టి ఇదిగో నేను చెప్పాను కదా, ఇదిగో ఇలాగా చేయకూడదు, చేస్తే ఇలా జరుగుతుంది, పరిణామాలు అంత తీవ్రంగా ఉంటాయి, జీవితంలో ఇలా నష్టపోతాము, వాళ్ళ కూర్చోబెట్టుకొని చెప్పాల్సిన బాధ్యత తల్లిదండ్రులకి. మనం అవి ఏం పట్టించుకోకుండా ఏమీ నేర్పకుండా ఏదైనా ఒక స్తోత్రం చెప్పండి, ఒక నలభై రోజులు చదువుతాను, మా పిల్లలు బాగా చదువులో రాణించాలంటే కేవలం చదువేనా, ఫస్ట్ ర్యాంక్లేనా, మెడల్స్ ఏనా, ఇంకేమీ అక్కర్లేదా జీవితానికి? ఈ మెదడుకి పోషణ అవసరం లేదా? ఆత్మకు సంస్కారం అవసరం లేదా? అన్నీ బ్యాలెన్స్డ్గా ఉండాలంటే ఆ బాధ్యత తల్లిదండ్రులదే. ఇవన్నీ కూడా కృష్ణ పరమాత్మ గీతాచార్యుడు మనకన్నీ కూడా అందించుకున్నాడు. అర్జునుడికి ముందు తాను చెప్పాడు, చెప్పింది క్లియర్గా చూపిస్తున్నాడు. ఇదే మనం కూడా అలవాటు చేసుకోవాలి. శిష్యుల్ని తీర్చిదిద్దాలన్నా పిల్లల్ని తీర్చిదిద్దాలన్నా ఈ అలవాటే మనకు ఉండాలి. కష్టపడకుండా ఏది లభించదు. మనం ఏమి నేర్పకుండా పిల్లలు సోషల్ మీడియాలు చూసి టీవీలు చూసి పాడైపోతున్నారు అంటే పాడైపోరా చెప్పండి. అందుకే ఎప్పుడూ చెప్తూ ఉంటా, భగవద్గీత సంస్కారాన్ని ఇస్తుంది, వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతుంది, ఒక కుటుంబాన్ని, సమాజాన్ని, దేశాన్ని, ప్రపంచాన్ని, మొత్తాన్ని, సమస్త లోకాన్ని బాగు చేస్తుంది భగవద్గీత. కాబట్టి చదవాలి, చదివింది ఆచరించాలి. ఒక జీవితం నిలబడాలన్నా, ఒక సమాజం నిలబడాలన్నా కూడా భగవద్గీత చాలా అవసరం అండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.